నమస్తే, నేను శైలు. మీరు చూస్తున్నారు స్ఫూర్తి ఇండియా న్యూస్. బులెటిన్లో చూద్దాం. ముక్కంటి సేవలో పరదేశీయుల భక్తిభావం. ఆధ్యాత్మికతకు అంతర్జాతీయ గుర్తింపునిచ్చే దృశ్యాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరాలయంలో దర్శనమిచ్చాయి. ప్రముఖ రాహుకేతు పూజలకు ప్రఖ్యాతి క్షేత్రంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో రష్యా దేశానికి చెందిన భక్తులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారంలో చూద్దాం.
రష్యా దేశానికి చెందిన ముప్పై రెండు మంది భక్తులు స్వయంగా శ్రీకాళహస్తి చేరుకొని కాలసర్పదోష నివారణ పూజలను భక్తిశ్రద్ధలతో నిర్వహించుకున్నారు. రాహు కేతు కాలసర్పదోష నివారణ పూజలు పూర్తయిన అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. అంతేకాకుండా ఆలయ ప్రాంగణంలో వినాయకస్వామి, సుబ్రహ్మణ్యస్వామి, శని భగవానుని ఆలయాల వద్ద కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి తమ కోరికలు మొక్కుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలోని పురాతన శిల్పకళను చూసి రష్యా భక్తులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వందలేళ్ల క్రితం నిర్మించిన గోపురాలు, ఆలయంలోని స్తంభాలపై చెక్కిన అద్భుతమైన శిల్పకళ తమకు ఆత్మానందాన్ని కలిగించిందని తెలిపారు. భారతీయ సాంప్రదాయం, హిందూ ధర్మంలోని ఆధ్యాత్మిక శక్తి ప్రపంచదేశాలను ఆకర్షిస్తోందనడానికి ఇదే నిదర్శనమని ఆలయ అధికారులు పేర్కొన్నారు. ముక్కంటి మహిమకు దేశదేశాల నుంచి భక్తులు తరలివస్తుండటం శ్రీకాళహస్తీశ్వరాలయానికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకువస్తోందని భక్తులు భావిస్తున్నారు. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
I'm so grateful to be welcomed by Swami Niranjana, to have an ability to connect with the divine, to touch them, to receive the blessings. Thank you so much for inviting us with so much love.
Honor for us to be visiting this place. The invitation of Swami uh, Niranjana. So it's, it's a great uh, pleasure for the delegation to be present in India. Thank you very much and very warm welcome. Thank you.
Uh, Jai Gurudev everybody, we are Bhakti Marga, Paramahamsa Vishwananda devotees, and we are happy to be here again, and we are very, very thankful to Swamiji Niranjana for welcome, for, for the darshan and for the blessings. Thank you. Thank you very much.
ஆலயத்திற்குள்ள அனுமதிக்கப்படாது.
ఏకే చ పృథివీ మనో ఏ ఉన్న పుష్పాలని రెండు సర్పముల దగ్గర పెట్టండి. కాలసర్పదేవతాం ధ్యాయామి, నాగదేవతాం ధ్యాయామి. ఓం రాహవే నమః. Flowers, flower, flowers, flowers.
This one. Only put it right hand. नाम बोल के डालते रहिए। प्लीज रिपीट नामम। ఓం సుందరాయ నమః, గజానాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధప్రదాయకాయ నమః. ఓం రాహవే నమః, సింధికే. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థే ఉపవీతార్థే అలంకరణార్థే అభిముఖాయ నమః, తీవ్రకోపాయ నమః, వీరకాలసర్పదేవతాభ్యో నమః. నారికేళ ఖండద్వయ భక్తిగమ్యాయ నమః. ఓం భద్రారణ్య కుఠారికాయ నమః. నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం శర్మలాన్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శ్రీకర్యై నమః. మాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సమ్మోహిన్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం శాకోదర్యై నమః. ఓం శా ఓం భద్ర సౌభాగ్యదాన్యై బోలియే ప్లీజ్ రిపీట్. సర్వాయ దేవాయ నమః. శంభో వినానైవ జానామ్యహం శంకరత్వాం సులోకం హరి బ్రహ్మదేవేవ శక్యం అనాథ పుష్పా కేతుగ్రహ. ఓం వామదేవ రాజాసన్ రాజ్య వాసో మే నయదిశే దేవ సవాస ఏవాస్మై సవాన్ ప్రయచ్చంతి తయేన మంగళ నీరాంజనం సమర్పయామి. త్రాహిమాన్ కృపయా దేవా శరణాగత.
సార్ నమస్తే సార్. మేడం.
పాపడ బిళ్ళ, బొట్టు బిళ్ళ, పాపడ బిళ్ళ చూడండి.